భారత రాజ్యాంగం షెడ్యూళ్ళు. షెడ్యూల్ వన్ భారతదేశ భూభాగం అంటే రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, సరిహద్దుల గురించి వివరణ. షెడ్యూల్ టూ రాజ్యాంగబద్ధమైన పదవుల జీతభత్యాలు. షెడ్యూల్ త్రీ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, గవర్నర్ వంటి ప్రముఖుల ప్రమాణ స్వీకారం, పదవీ బాధ్యతలు. షెడ్యూల్ ఫోర్ రాష్ట్రాలకు రాజ్యసభలో కేటాయించే సీట్ల వివరాలు. షెడ్యూల్ ఫైవ్ షెడ్యూల్ తెగలు, ప్రాంతాల పరిపాలన. షెడ్యూల్ సిక్స్ అసోం, మేఘాలయ, త్రిపుర, మిజోరం రాష్ట్రాలలో గిరిజన ప్రాంతాల పరిపాలన. షెడ్యూల్ సెవెన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అధికార విభజన. షెడ్యూల్ ఎయిట్ రాజ్యాంగం గుర్తించిన అధికార భాషలు. షెడ్యూల్ నైన్ భూ సంస్కరణలకు సంబంధించిన చట్టాలు. షెడ్యూల్ టెన్ పార్టీ ఫిరాయింపుల నిషేధ చట్టం. షెడ్యూల్ లెవెన్ పంచాయతీరాజ్ సంస్థ అధికారాలు, విధులు. షెడ్యూల్ ట్వెల్వ్ నగరపాలక సంస్థ అధికారాలు, విధులు.